ప్రకృతి అంటే ఇష్టపడని వారే ఉండరండి. ఎందుకంటే ప్రకృతిని కనుగొనడం ద్వారా మనల్ని మనం తెలుసుకుంటామట. ప్రకృతి మన చుట్టూ ఉన్న అందమైన వాతావరణం మనల్ని పోషిస్తుంది, మన మనుగడ కోసం అన్ని అవసరాలను అందిస్తుంది. మనం తినే ఆహారం, గాలి, బట్టలు, ఇల్లు అన్నీ ప్రకృతి ఇచ్చిన బహుమతి అనే చెప్పాలి. అందుకే మనం కృతజ్ఞతతో కూడా ఉండాలి. ప్రకృతి అనేది ప్రపంచంలోనే అత్యంత అందమైన విషయం. మనం ఈ ప్రకృతిలోనే 20 కిలోమీటర్ల ప్రయాణం చేయబోతున్నామండి. అందుకే ప్రకృతి గురించి ఇంత చెప్పానన్నమాట. ఇదైతే కాశీపట్నం అండి. అరకు వెళ్ళే రూట్లో ఇదైతే ఉంటుంది మనకి. అనంతగిరి మండలము. వైజాగ్ నుంచి రావచ్చు, అలాగే విజయనగరం నుంచి కూడా. ఈ కాశీపట్నం నుంచి కుడివైపుకి తీసుకుంటే కుడివైపు నుంచి ఖచ్చితంగా 18 కిలోమీటర్లు హిల్ అనమాట. ఆ కొండను మనం ఎక్కితే ఈ టెంపుల్ అనేది ఉంటుంది. ఎటు సైడు రూట్స్ మారడం అలా కూడా ఉండదు, స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. మధ్యలో ఒక 2 బ్రిడ్జెస్ అయితే వస్తాయి. మనం వీడియోలో కూడా ఆ బ్రిడ్జెస్ని కూడా చూపించామన్నమాట. అంటే ఖచ్చితంగా మనం ఎటు వెళ్తున్నామని కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందని చెప్పేసి వీడియో అయితే మీకోసం చూపించాను. ఆ సౌందర్యాన్ని, మనశ్శాంతిని, ఆనందం సంపూర్ణంగా అనుభవించాలంటే దట్టమైన పచ్చని అడవుల మధ్య కొండ కోనల నుంచి నీటి హొయలతో నిండిన జలపాతాలు. విశాఖపట్నం నుంచి మరియు విజయనగరం నుంచి పర్యాటకులు రోడ్డు మార్గం ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. విజయనగరం నుంచి 40 కిలోమీటర్లు, అలాగే విశాఖపట్నం నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఈ అనంత వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం అయితే జరిగింది. మనం వెళ్ళే ఈ మార్గంలో 2 చిన్న గ్రామాలు నిరాడంబరమైన జీవితం గడుపుతూ చాలా ఆనందంగా ప్రకృతి ఒడిలో వాళ్ళు ప్రశాంతంగా బ్రతుకుతున్నారండి. ఇంకా ఈ మార్గంలో అయితే ఎక్కువ చింత చెట్లు ఉన్నాయండి. ఆగి మనకు ఓపిక ఉండాలే కానీ మంచిగా కోసుకొని తినచ్చు. అలాగే సీతాఫలం చెట్లు. ఇక్కడైతే కాశీపట్నంకి వచ్చినప్పుడు ఈ జంక్షన్ దగ్గరే బుధవారం అయితే సంత జరుగుతుంది. ఎవరైనా రావాలి ప్లాన్ చేసుకొని అని అంటే మాత్రం బుధవారం రండి. సంతలో ఏమేమి దొరుకుతాయో, తక్కువ కాస్ట్లో అడవి బిడ్డలు ఏమేమి అమ్ముతారో చూడండి. వాళ్ళకి ఇన్కమ్ అనేది అంటే సోర్సు అక్కడ ఆ సంత జరిగిన రోజే అనమాట. దాంతో ఆ వారం రోజులు వాళ్ళు బతుకుతారు కాబట్టి సంతను చూసినట్టు ఉంటుంది. మనం తక్కువ కాస్ట్లో మంచి ప్రొడక్ట్స్ అంటే కెమికల్స్ లేని ప్రొడక్ట్స్ అయితే కొనుక్కొని మనం ఇంటికి తీసుకువెళ్ళొచ్చు. అలాగే ఈ ప్రకృతిని చూసుకుంటూ అలాగే టెంపుల్ని అన్నిటినీ కలిపి ఆనందాన్ని కూడా మన ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చండి.
హలో నమస్తే, welcome to VLMedia. నేను మీ విజయలక్ష్మి. ఇప్పుడైతే మనం కాశీపట్నం దగ్గరలో గల వైకుంఠగిరి అనే కొండ మీద అనంత వెంకటేశ్వర స్వామి ఆలయంకి అయితే వచ్చేసామండి. ఇంత ఎత్తులో 3333 అడుగుల ఎత్తులో అయితే ఈ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అయితే నిర్మించారనమాట. సముద్రారెడ్డి గారైనటువంటి వైజాగ్ వాస్తవ్యులు ఈ గుడిని కట్టడానికి చాలా చిన్నదిగా కడదామని ఫస్ట్ లో అయితే అనుకున్నారట. తర్వాత తిరుపతికి చెందినటువంటి ఒక దీక్షితులు గారు కూడా కలిసి ఈ కొండ మీద చాలా ఎత్తైన ప్రదేశంలో వెంకటేశ్వర స్వామి కొలువు తీరితే ఇంకొక తిరుపతి అయ్యే అవకాశం ఉంటుందని చెప్పారంట. అందువల్ల చాలా పెద్ద ఎత్తున అయితే మాత్రం ఇక్కడ ఏర్పాటు చేశారు. మనం స్టార్టింగ్ రాగానే ఆంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు చేశారు. అలాగే అటువైపు అంటే ఆంజనేయ స్వామికి ఎదురుగా కూడా వరాహ స్వామిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేశారు. ఆ విధంగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో అయితే ఈ నిర్మాణాలు అయితే ప్రత్యేకంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇది దాదాపు చూశారు కదండి, లోయ ఇంత పెద్ద ఇంత ఎత్తు కొండ అయితే మనం వచ్చేసానమాట.
ఓం శ్రీకాంతాయ కళ్యాణదేవతేతినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనాపరే వదాచార్య పురోగమే సర్వైశ్చరాచార్యైశ్చ సకృతాయాస్తు మంగళం. శ్రీమద్విరక్తాయ స్వామి పుష్కరిణీవరే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయ.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి అయితే తిరుపతిలో ఉండే వెంకటేశ్వర స్వామి కన్నా ఒక్క అడుగు తక్కువలో 9 అడుగుల ఎత్తైనటువంటి విగ్రహాన్ని అక్కడ గుడి నిర్మాణం ఎవరైతే శిల్పులు చెక్కారో ఈ వెంకటేశ్వర స్వామిని కూడా అంటే ఆ విగ్రహాన్ని ఆ శిల్పులే తయారు చేశారని చెప్పేసి అంటే విగ్రహం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
సాక్షాత్తు కూడా టిటిడి దేవస్థానం ఆ విగ్రహాన్ని తయారు చేసిన ఆయనే ఇక్కడ కూడా తయారు చేశారండి.
ఓకే
తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే ఆయన వచ్చి అక్కడే తిరుపతిలో చేసి తిరుపతి నుంచి విగ్రహాన్ని తీసుకొచ్చారమ్మా.
ఓకే
అలాగే 9 అడుగుల 12 అంగుళాలు అన్నమాట విగ్రహం సైజు.
ఓకే
అంటే తిరుపతికి ఒక ఇంచు తక్కువ అనమాట. వెంకటరామ అక్కడికి ఇక్కడికి ఒక ఇంచు తక్కువ అనమాట.
ఓకే సేమ్ అదే విధంగా ఉండేటట్టు.
అదనమాట. అదే విగ్రహం ఏర్పాటు చేశారమ్మా.
ఓకే, ముందే ఇవన్నీ అనుకున్నారా అంటే ఇంతే?
ఇది ఏమనుకోలేదమ్మా, అంతా కూడా ఆయన కృప, ఈయన కృప ద్వారా ఆయన చేయాలనుకున్నారు అదనమాట.
ఓకే
ఈయన మామూలుగా ఏంటంటే చిన్న ఆలయం కడదాం అనుకున్నారన్నమాట. అక్కడ వరాహమూర్తి ఆలయం కనిపిస్తుంది కదండి, ఆ వరాహ ఆలయం అందులోనే చిన్న విగ్రహం కడదాం అనుకున్నారు.
ఓకే
అయితే ఆయనతో పాటు ఆ టీటీ ఆయన ఒక ఆయన వచ్చారన్నమాట, దీక్షితులు గారు ఒక ఆయన వచ్చారు.
ఓకే
ఆయన వచ్చి ఇంత పెద్ద స్థలం ఉంది కదా, చిన్న కోవులు కడితే చాలదు, పెద్ద కోవులు కడితే అందరికీ బాగుంటుంది, ఇది ఇంకో Tirupati అయ్యే అవకాశం ఉంది అన్న ఉద్దేశంతో ఆయన చెప్పడంతో ఈయన వెంటనే కూడా సరే అని చెప్పి ఆలోచించకుండా అలా స్వామివారే చేయించుకున్నారమ్మా.
okay ఓకే
సాక్షాత్తు కూడా వెంకటరామూర్తి ఆయన చేత చేయించినట్టే అదనమాట. అది
ఓకే.
ఇక్కడ వెంకటేశ్వర స్వామికి ఎదురుగా అయితే గరుడాల్వార్ అయితే ఉన్నారనమాట. చూశారు కదండి. ఆ విగ్రహాల పైన ఆ టెంపుల్ యొక్క నిర్మాణం కూడా పైన ఆ గరుడాల్వారి యొక్క విగ్రహాల రూపకల్పన అయితే చాలా చక్కగా అయితే నిర్మించారు. అంటే ఇంతకు ముందు మన సాంప్రదాయం ఉట్టిపడేలా అయితే ఇక్కడ శిల్పాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆలయంలో అయితే వెంకటేశ్వర స్వామి ఎడమ చేతి వైపు విజయలక్ష్మి అమ్మవారు అయితే కొలువై ఉన్నారు. చూశారు కదండి విగ్రహాల్లో అయితే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్ అండి, పెందుర్తి.
పెందుర్తి. అంటే మీకు ఇక్కడ టెంపుల్ ఉందని ఎలా తెలిసింది?
తెలుసుకొని వచ్చి ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకొని వచ్చాను.
ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకోండి. మీకు వచ్చిన తర్వాత ఎలా అనిపించింది?
బాగానే అనిపించిందండి.
బాగుందా? ఓకే. ఎన్ని గంటలకు స్టార్ట్ అయ్యారు మీరు?
8:30, 2 hours పడింది.
అంటే వచ్చేటప్పుడు రూట్ ఏమైనా మీకు ఇబ్బంది అనిపించిందా?
లేదు, తెలిసిన రూట్ అరకే కదా, తెలిసిన రూటే.
ఓకే. అక్కడ నుంచి ఇంక మీకేం కన్ఫ్యూజన్ అనిపించలేదుగా?
కన్ఫ్యూజ్ అంటే స్టార్టింగ్ లో అరకు ఎంట్రన్స్ దగ్గర కొంచెం ఇబ్బంది అయింది, రూట్ తెలియక.
ఓకే.
అక్కడ లోకల్ పీపుల్స్ అడిగి తెలుసుకున్నాను అనమాట.
ఓకే, వాళ్ళ లోకల్ పీపుల్స్ చెప్పారా ఇక్కడ టెంపుల్ ఉందని?
చెప్పారు, ఈ రూట్ అది చెప్పారు.
ఓకే, ఈజీగా అనిపించింది.
బాగానే అనిపించింది.
ఓకే. హాయ్ అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హలో, వైజాగ్ నుంచి వచ్చాను.
ఓకే. అంటే మీకు ఎవరైనా చెప్పారా లేకపోతే?
యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్ లో చూసాను అండ్ సో మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, పద వెళ్దామని సరదాగా వచ్చాను చూడడానికి.
ఓకే. అంటే ఇక్కడ వచ్చిన తర్వాత మీ ఫీలింగ్ ఎలా అనిపించింది?
అంటే లైక్ వావ్ సూపర్, అసలు ఈ కొండ పైన ఎంత మంచి గుడి ఉంటదంటే నేను అసలు నిజంగా నాకు చిరాకు పడిపోయాను. నేను ఎక్కడ తీసుకెళ్తున్నావు, ఎక్కడ తీసుకెళ్తున్నావు, నాకు వద్దు పదా, నాకు ఆఫీస్ కూడా ఉంది, నేను ఆఫీస్ మానేసి కూడా వచ్చాను.
ఓకే.
అండ్ ఆఫీస్ లో ఈరోజు ఫుల్ మన ఫంక్షన్ కూడా ఉంది. బట్ ఈ గుడి కోసం ఈ రోజు యాక్చువల్లీ వచ్చాను ఇక్కడ. బట్ నాకు ఫైనల్లీ వావ్ అని ఫీలింగ్స్ వచ్చింది.
Okay.
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత మంచి టెంపుల్, I mean ఎవరికి తెలియదు కూడా ఇక్కడ ఎంత మంచి టెంపుల్ ఉంది.
Yes yes.
సో నాకైతే ఫైనల్లీ చాలా నచ్చింది, చాలా అంటే చాలా నచ్చింది. అండ్ వ్యూ ఆల్సో ఎవరైనా వచ్చి చాలా పీస్ఫుల్ గా ఉండొచ్చు అని నేనైతే చాలా హ్యాపీ, నాకైతే చాలా నచ్చింది.
Okay. Okay. Happy feel అవుతుంది. ఓకే.
అవును.
ఓకే. ఈ గుడిని చూడడానికే ప్రత్యేకంగా అయితే వచ్చానని చెప్తున్నారు. వైజాగ్ నుంచి అయితే చాలా మంది వస్తూ ఉన్నారు.